అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 5వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మరి సీరియల్లోకి వెళ్దాం. ఆ రోజు ఉదయం 10 గంటల వేళ రాజేశ్వరి నేను స్నానాలు అవి ముగించుకుని భోజనాల కూర్చోబోతూ ఉండగా, కమలమ్మా ఉన్నావటమ్మా ఇంట్లో అంటూ వాకిట్లోంచి కేక వినిపించింది. అత్తయ్య రాజేశ్వరి లోపలున్నారు. ముందు గదిలో ఉన్న నేను బయటికి తొంగి చూశాను. వచ్చిన వాడికి దాదాపు 50 నుంచి 60 సంవత్సరాలుంటాయి. జుట్టంతా నెరిసి వెండిలాగా తళతళ మెరుస్తోంది. మధ్య పాపడ తీసుకుని నుదుటి మీద కిందకి దువ్వుకుని చెవుల వెనక నుంచి గట్టిగా బిర్రు బిళ్ళ చుట్ట చుట్టుకుంది. ఒక ముక్కుకి పెద్ద అడ్డ బేసరి ఉంది. ముక్కు కింద ముత్యంలా మెరుస్తున్న పంటి రాయితో బులాకీ ఉంది. మెడలో పేర్చినట్టున్న 5 వరుసల చంద్రహారం, ఇంకా ఒక 2-3 గొలుసులు పచ్చటి రంగులో ఉన్న ఆవిడ వంటి ఛాయలో కలిసిపోతున్నాయి. వంగపండు రంగు పట్టుచీర కాశీ బోసే కట్టుకుని వెడల్పాటి జరీ అంచున్న పైట కొంగు విశదంగా వెడల్పుగా కనిపించేలా ముందుకు తిప్పి దోపుకుంది. పండు ముత్తైదువల కథలో కవులు వర్ణించే లక్ష్మీదేవిలా ఉన్న ఆవిడను నేను తనివి తీరా తదేకంగా కుతూహలంగా రెప్పవాల్చకుండా చూస్తూ అలాగే ఉండిపోయాను. హనుమంతరావు కూతురు నువ్వేనా? మీ అత్తయ్య ఉందటే అని అడుగుతూనే ఆవిడ లోపలికి వచ్చింది. ఉంది, రండి కూర్చోండి అంటూ ఎంతో మర్యాదగా ఆవిడని ఆహ్వానించి లోపల వైపుకు తిరిగి, అత్తయ్య ఎవరో వచ్చారు అన్నాను. ఎవరది? వస్తున్నా కూర్చోమను. అత్తయ్య విసుగు ధ్వనిస్తున్న గొంతుతో కేక పెట్టింది. సరిగ్గా భోజనాల టైంలో ఎవరైనా వస్తే కూర్చోమంటానికి వీలుండదు, వెళ్ళటమంటం బాగుండదు. పనివేళ ఎప్పుడైనా వస్తే అత్తయ్యకి అలా కలగటం ఇప్పటికే నేను 1-2 సార్లు చూశాను. వచ్చిన ఆవిడ నన్ను చూస్తూ పట్టె మంచం అంచున కూర్చుంటూ, మీ అమ్మా నాన్న అంతా బాగున్నారటే అమ్మాయి అని ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్నదానిలాగా నన్ను అడిగింది. నేను బాగానే ఉన్నారన్నట్టుగా తల ఊపాను. ఎవరు వదిన వచ్చింది అంటూ రాజు వెనక అత్తయ్య ఇద్దరు వచ్చారు. అయ్యో మీరా, నేను ఇంకా ఎవరో అనుకున్నాను. ఆవిడని చూడగానే ఆమె కంగారుగా దగ్గరకు వస్తూ నమ్రతగా మర్యాదగా, మీరేని అనుకోలేదు సుమండి అంది, తను ఆలస్యం చేసిన దానికి చాలా నొచ్చుకుంటున్న దానిలాగా కనిపిస్తూ.
నేనేనే అమ్మాయి, సాయంత్రం అమ్మడికి పసుపు కుంకుమ ఇప్పిస్తున్నారట. ఊరంతా పిల్లలు వెళ్ళారు. మన హనుమంతు కూతురు వచ్చిందని తెలిస్తే చూసినట్టు ఉంటుంది, సరే పిలిచినట్టు ఉంటుందని బొట్టు పుచ్చుకుని నేనే వచ్చాను. సాయంత్రం పేరంటానికి రాజుతో పాటు ఆ అమ్మాయిని కూడా పంపమని అంది. అత్తయ్య అలాగే అన్నట్టుగా తల ఊపింది. ఆవిడ ఎక్కువసేపు కూర్చోలేదు. కూర్చున్న కొద్దిసేపట్లోనే ప్రసంగం అంతా ఎక్కువ రాజేశ్వరి పెళ్లి గురించే జరిగింది. చూస్తున్నారా ఎక్కడైనా సంబంధాలు అంది ఆవిడ. చూడకేం పిన్ని, మనలాంటి వాళ్ళ ఇళ్లల్లో పిల్ల మెడలో ముడిపడాలు మాటల ముడిపట్టాలు అంది అత్తయ్య. పెళ్లి ప్రసంగం వచ్చేసరికి రాజు మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. అత్తయ్య ముఖంలో ఆవేదన, బాధ, దిగులు గూడు కట్టుకోవటం గమనించాను. కానీ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి నేను భోజనాలు చేస్తూ ఉండగా అత్తయ్య చెప్పింది, ఇంత క్రితం వచ్చిన మహాలక్ష్మమ్మగారు అనబడే ఈవిడ భర్తకు నాన్నగారికి గురు శిష్యుల సంబంధం లాంటిది ఉండేదట. ఇద్దరి మధ్య వయసు తేడా చాలా ఉన్నా ఎంతో స్నేహంగా ఉండేవారట. ఈవిడ్ని వదిన అని, ఆయన్ని అన్న అని పిలిచేవారట. ఈవిడ దగ్గర నాన్నగారికి చాలా చనువుగా ఉండేది. అత్తయ్య చెప్పినవన్నీ ఓ చెవితో శ్రద్ధగా వింటున్న నేను మధ్యలో రాజేశ్వరిని, రాజు, నేను ఆవిడ ఫోటో తీసుకోవటానికి వీలవుతుందా అని అడిగాను. ఫోటోనా? ఆవిడదా? ఏం చేసుకుంటావు అంది రాజు ఆశ్చర్యంగా. ఏం చేసుకోవటం ఏమిటి, దగ్గరుంచుకుంటాను. ఎక్కడ ఏ కాస్త అందంగా, అద్భుతంగా, తమాషాగా ఏది కనిపించినా దానిని మంచి యాంగిల్లో ఫోటో తీసుకోవటం నాకు చాలా ఇష్టం, అలవాటు కూడా. అది కాకుండా ఈవిడ ఫోటో దేనికైనా పోటీకి పంపచ్చు అన్నాను. పోటీకా? ఏం పోటీ? ఇలస్ట్రేటెడ్ వీక్లీ లాంటి మ్యాగజైన్స్ అప్పుడప్పుడు ఫోటో పోటీలు నిర్వహిస్తూ ఉంటాయి. అలాంటి పోటీల్లో పాల్గొనడమే కాకుండా మామూలుగా కూడా అందమైన దృశ్యాలు తీసి వాటి క్రింద అద్భుతమైనటువంటి భావం స్ఫురించేలా 1-2 లైన్లు రాసి పత్రికలకు పంపటం నాకు సరదా. ఈ సరదా నాన్నే నేర్పారు నాకు అన్నాను. ఒకసారి ఒక పత్రిక నిర్వహించిన పోటీలో సూర్యాస్తమయం అన్న నా ఫోటోకి ప్రథమ బహుమతి వచ్చిన వైనం, విశ్వాసం అన్న విషయం మీద కుక్కలతో తీసిన దానికి ప్రత్యేక బహుమతి వచ్చిన సందర్భం నేను అత్తయ్యకి రాజుకి వివరంగా చెప్పాను. సాయంత్రం అయింది. చిన్నపిల్లలంతా 3 గంటల నుంచే ముస్తాబు కావడం ప్రారంభించారు. రాజేశ్వరి వాళ్లకు తలలు దువ్వి ముఖాలు కడిగి బట్టలు వేసి తయారు చేసింది. 5 గంటలు అవుతుండగా నేను కూడా మొహం కడుక్కొని చకచకా తయారయ్యాను. జడ వేసుకుని బొట్టు కాటుక తీర్చిదిద్దినట్టుగా పెట్టుకున్న నేను పెట్టె తెరిచి 2 చీరలు తీశాను. ఒకటి గోధుమ రంగు మీద నల్లటి చుక్కలున్న మెత్తటి కాశ్మీర్ సిల్క్ చీర, రెండోది pink colour foreign nylon georgette మీద చెమ్కీతో అందంగా కుట్టుపూలు కుట్టబడి ఉన్నటువంటి చీర. రెండూ తీసుకుని చేతి మీద వేసుకుని రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి నీకేది కావాలో తీసుకో అన్నాను. రాజేశ్వరి విస్మయంగా చూసింది. కళ్ళు పెద్దవి చేస్తూ ఎందుకు అంది. ఎందుకేమిటి, పేరంటానికి వెళ్ళటానికి ఒకటి నువ్వు తీసుకుంటే రెండోది నేను కట్టుకుంటాను. నువ్వు వస్తున్నావా పేరంటానికి? ఈసారి ఆశ్చర్యపోవటం నా వంతయింది. వెనక్కి తగ్గుతూ అవును, ఏ రాకూడదా నేను అన్నాను సందేహంగా. రాజేశ్వరి కళ్ళు ఉత్సాహంతో మెరిశాయి. ఎందుకు రాకూడదు, నువ్వు రావేమో, ఇలాంటివి నచ్చవేమో అనుకున్నాను. ఉండు, ఒక్క 5 నిమిషాల్లో నేను తయారై వస్తాను అని మెరుపులు అక్కడి నుంచి పరిగెత్తబోయిన రాజేశ్వరిని నేను జబ్బబట్టుకుని ఆపేస్తూ, నీకు వీటిల్లో ముందు ఏది కావాలో చెప్పు మరి అన్నాను. రాజేశ్వరి ఆసక్తిగా వాటివైపు మార్చి మార్చి చూస్తూ, ఎందుకు వదినా, నావి ఉన్నాయిగా అంది. ఉన్నాయిలే, లేవని ఉద్దేశంతో నేను ఇవ్వట్లేదుగా అన్నాను. రాజేశ్వరి రెండింటినీ పరిశీలించి చివరికి నేను ఊహించినట్టుగానే కాశ్మీర్ సిల్క్ తీసుకుంది. అరగంటలో ఇద్దరం తయారయ్యాం. నేను రాజేశ్వరిని బలవంతంగా నాలాగా వదులుగా జడవేసి ఒక పక్క గులాబీ పెట్టాను. నేను రోజు పెట్టుకునే రింగులు తీసి రాజేశ్వరి వద్దని గోల పెడుతున్నా వినకుండా చెవులకు పెట్టాను. మెత్తటి కాశ్మీర్ సిల్క్ చీరతో, చెవులకు రింగులతో, వదులుగా ఉన్న జడతో, ఒక పక్కనున్న గులాబీతో రాజేశ్వరి రూపమే మారిపోయింది. ఆరోగ్యంగా యవ్వనంతో మిసమిసలాడుతూ పుష్టిగా బిగువుగా ఉన్న రాజేశ్వరి చెక్కిన బొమ్మలా ఉందంటానికి సందేహమేం లేదు. చిన్న చిన్న మార్పులతో కొత్త అందాలను సంతరించుకున్న రాజేశ్వరిని చూడగానే నాకు చాలా సంతోషం వేసింది. చెయ్యి తీసుకుని లాక్కెళ్ళి అత్తయ్య ముందు నిలబెట్టి, చూసుకో మీ అమ్మాయిని అన్నాను. రాజేశ్వరి సిగ్గుపడిపోయింది. అత్తయ్య కళ్ళలో వాత్సల్యం, తృప్తి తొణికిసలాటం గమనించిన నేను ఏదో పెద్ద ఘనకార్యం చేసినంత ఆనందం వేసింది నాకు. మా అమ్మ చెప్పిన మాట ఎంత నిజం, కాస్త జాగ్రత్త వహిస్తే మనం అందం పొందలేకపోయినా ఆకర్షణ తెచ్చుకోవచ్చు అంటూ అమ్మ క్లబ్ మెంబర్స్తో పదే పదే ఎందుకు అంటూ ఉండేదో ఇప్పుడు నాకు అర్థమైంది. రాజేశ్వరి విషయంలో ఈ మాట అక్షరాల నిజమవటం కళ్ళారా చూశాను నేను. మేమిద్దరం ఇంచుమించు ఒకే వయసు వాళ్ళం. రాజేశ్వరి నాకంటే బాగా బొద్దుగా కాస్త పొట్టిగా ఉండటం వల్ల పిసరంతా నాకంటే పెద్దదానిలాగా కనిపిస్తుందేమో. ఈరోజు ఇద్దరం కావాలని నా పట్టుదల మీద ఒకే రకంగా తయారయ్యాం. మేము ఇల్లు దాటి బయటికి రాబోతూ ఉండగా మాకెదురుగా కృష్ణ వచ్చాడు. అతని తోట నుంచి వస్తున్నట్టున్నాడు. చేతిలోని బుట్ట నిండా తాజాగా నవనవలాడుతున్న కూరగాయలున్నాయి. అతనికి ఎదురుగా ముఖాముఖి వచ్చిన మా ఇద్దరినీ చూస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. అతని కళ్ళల్లో సంభ్రమాశ్చర్యాలు స్పష్టంగా కనిపించాయి. అతని చూపులు నా మీద రెప్పపాటు కంటే ఎక్కువసేపు నిలవనే లేదు. చెల్లెల్ని ఆశాంతం చూసుకోవటంలో సర్వం మర్చిపోయినట్టుగా నిలబడ్డాడు. నా ఒళ్ళు మండింది. మోచేత్తో రాజేశ్వరిని తాకుతూ పద అన్నాను. నా మాటతో తెప్పరిల్లినట్టయిన కృష్ణ ఎక్కడికే రాజు అన్నాడు.
కరణం గారింటికి పేరంటానికి అన్నయ్య. వెనక నుంచి వచ్చిన అత్తయ్య, ఇంకెక్కడికి వెళ్లకుండా సరాసరి ఇంటికి వచ్చేయండే రాజు. సుబ్బమ్మ వాళ్ళు వదినని వాళ్ళ ఇంటికి తీసుకురమ్మని పిలుస్తారేమో, పిచ్చి మొహంలా వెళ్ళకు, మీరే రండి మా ఇంటికని చెప్పు అంటూ హెచ్చరించింది. మేము ముందుకొస్తుంటే వెనక నుంచి కృష్ణస్వరం మెల్లగా వినిపించింది. అమ్మా, మంచి బట్టలు కాస్తో కూస్తో ఆడపిల్లకి ఎంత అవసరమో ఇప్పుడు తెలుస్తోంది నాకు. ఆ మాటలు పలకటంలో మృదు గంభీరంగా ఉన్న ఆ స్వరంలో ఏదో బాధ, నిస్సహాయత్వం అంతర్లీనమైనట్టు అనిపించిన నేను అనుకోకుండా తల తిప్పి వెనక్కి చూశాను. కృష్ణ కళ్ళు సర్వం మరిచి రాజునే తనివి తీరా చూస్తున్నాయి. ఆ చూపులో తొంగి చూస్తున్న ఆపేక్ష నేను గమనించకపోలేదు. ఎందుకో చెప్పలేను. నా ఒంటి నిండా కారం రాచుకున్నట్టుగా అయింది. రాజేశ్వరి బాగుంది, ఆ విషయం అందరికంటే ముందుగా నేనే ఒప్పుకుంటాను. దాని మీద నాకు ఎలాంటి ఈర్ష లేదు. కానీ నేను ఇప్పుడు కట్టుకున్న చీర చాలా అందమైంది. ఆ చీర కట్టుకున్నప్పుడు నా అందం పదింతలు ఇనుమడింపజేస్తుంది. సాధారణంగా ఎలాంటి చీరైనా నేను కట్టుకోవటంతో దానికి అందం వస్తుంది. కానీ ఈ చీర నాకే ఒక విధమైన అందం తెచ్చిపెట్టిందని చాలామంది అనగా విన్నాను. ఏనాడు చీర విషయం పట్టించుకొని నాన్నగారు కూడా తను కట్టుకున్నప్పుడు ఇది నీకు చాలా బాగుందమ్మా అని కాంప్లిమెంట్ ఇచ్చారు. అందరి దృష్టిని అలా ఆకట్టుకున్న అపురూపమైన ఈ చీర కృష్ణ ముందు కాస్త కూడా కదిలించకపోవటంతో కృష్ణ మనస్సు నాకు ఒళ్ళు మండిపోయింది. నాకు తెలియకుండానే మనస్సు రోషంతో కరకరలాడింది. అసలైనా ఈ పల్లెటూరు వెర్రి బాగుల వాడికి ఏం తెలుసులే అని విసురుగా తల తిప్పుకుని నన్ను నేను మనసులో నిర్లక్ష్యంగా తీసి పారేస్తున్నట్టుగా ఏసడించుకుని నన్ను నేనే ఊరడించుకున్నాను. ఇక మేము వెళ్ళేసరికి పేరంటం మొదలైపోయింది. అక్కడ కూర్చున్న ఆడవాళ్ళని చూస్తే దాదాపు ఈ ఊళ్ళో ఉన్న ఆడ జనాభా అంతా అక్కడే ఉన్నట్టుగా అనిపించింది. అందరూ గోలగా బిగ్గరగా మాట్లాడుకుంటున్నారు. కూర్చోవటానికి ఏమీ లేనందువల్ల కొంతమంది నిలబడున్నారు. నడవలాగా ఉన్న ఆ జాగా ఇరుకుగా ఉండటం వల్ల ఆడవాళ్ళంతా ఇరుక్కుని కూర్చోవటం వల్ల కదిలే అవకాశం లేకపోవడంతో పిల్లలు కొంతమంది చిరాకు పడి ఏడుపులు లంకించుకుంటున్నారు. పెద్దవాళ్ళు సముదాయించాలని చూస్తున్నారు, కానీ సాధ్యం కావట్లేదు. ఏడుపులు వాళ్ళ వాళ్ళ ఏడుపులు వాళ్ళవిగానే ఉన్నాయి, వీళ్ళ మాటల ధోరణి వీళ్ళదిగానే ఉంది. గర్భవతి అయిన కర్ణంగారు అమ్మాయి కొత్త చీర కట్టుకుని తలకు పూలు పెట్టుకుని ఒంటి నిండా మొయ్యలేకుండా ఉందా అనిపించేటన్ని రాళ్ల నక్లెస్లు పెట్టుకుని దగదగా కాంతులినుతూ కుర్చీలో కూర్చునుంది. ముగ్గురు వయసు మళ్ళిన ముత్తైదువలు హారతి పళ్ళెం పట్టుకుని ఆమెకెదురుగా నిలబడ్డారు. ఆ ముగ్గురిలో సన్నగా బక్కపలచగా పేదరాలులాగా ఓ చీర కట్టుకున్న ఒక ఆవిడ మంగళహారతి కాబోలు పాట ఎత్తుకుంది. ఆవిడ పాట వినిపించగానే ఒకే ఒక నిమిషం సూరి కింద పడినా వినిపించేంత నిశ్శబ్దం అయిపోయింది. అంతే, మరో 2 నిమిషాల్లో మళ్ళీ మాటలు, పలకరింపులు, పిల్లల ఏడుపులు, సముదాయింపులు ప్రారంభమయ్యాయి.
అంతవరకు ఆవిడ పాట పాడమని కోరి పాడితే గానీ వీల్లేదని బలవంతం చేసిన వాళ్ళెవ్వరూ కూడా ఆవిడ పాటను వినటం లేదని నేను గమనించాను. అదే నాలాంటిదైతే చురచురా చూసి మొహం మార్చుకుని ముక్కు మీద కోపం తెచ్చుకుని టక్కున పాట ఆపేసి ఉండేది. కానీ ఆ పాట పాడే ఆవిడ మహా ఓపికమంతురాల్లా ఉంది. ఏదైనా పని మొదలెడితే దాని చివరికంటా సాధించి నరల్లా సాగే స్వభావం కలదేమో. ఎవరూ వినలేకపోయినా అందరూ వింటున్నంత శ్రద్ధగా కంఠం ఎత్తి తన మానాన తాను పాడుకుంటూనే ఉంది. చోటు లేక గుమ్మం దగ్గర నిలబడిపోయిన మమ్మల్ని చూడగానే కరణంగారి భార్య కాళ్ల కడియాలు, గొన్నెపు గొలుసులు కణకణలాడించుకుంటూ వచ్చి, అదేంటి రాజు, పరాయి పిల్లలా అక్కడెక్కడో నిలబడిపోతావు, ఇంత మొహమాటం గలదాని రేపు పెళ్ళైతే ఎలాగే తల్లి, ఇలా రండి అంటూ మమ్మల్ని తన వెంట తీసుకెళ్ళి కుర్చీ దగ్గర కూర్చుని ఉన్న ఇద్దరు ఆడపిల్లల్ని భుజం తట్టి, మీరు కాస్త అటు సర్దుకోండి కోడలు పిల్లలు అంటూ వాళ్ళని లేపి మమ్మల్ని కూర్చోబెట్టింది. పేరంటానికి వచ్చిన వాళ్ళలో చాలామంది కళ్ళు నా మీదనే కేంద్రీకృతమై ఉన్నట్టు నేను కనిపెట్టకపోలేదు. కానీ అదేం గమనించని ముగ్ధరాల్లా రాజేశ్వరితో మాట్లాడటం ప్రారంభించాను. ఒక పిల్ల మా కాళ్లకు పసుపు రాసింది. మరో అమ్మాయి నుదుట బొట్టు పెట్టి కంఠానికి గంధం పూసింది. ఒక వయసులో ఉన్న ఆవిడ అదేదో ఘాటు వాసన గల సెంటు కలిపిన పన్నీరు జోరుగా మా మీద చిలకరించింది. ఎవరో రాజేశ్వరిని పాట పాడమని కేక పెట్టారు. ఇంకో ఇద్దరు బలపరిచారు. రాజేశ్వరి మొహమాటంగా, అయిష్టంగా, అభ్యంతరంగా తల ఊపింది. పాడవే రాజు, ఏమిటి మరీ బ్రతిమాలించుకుంటున్నావు? కరణంగారి భార్య ఆజ్ఞాపించింది. వచ్చా నీకు అన్నాను రాజేశ్వరి వైపు చూస్తూ. అంత బాగా రాదు నసిగింది రాజు. చివరికి అందరూ పట్టుబడితే తప్పనిసరిగా రాజు గొంతు సవరించుకుంది. నాకు దాని మీద భలే జాలేసింది. పాపం చిట్టి గంగిగోవు లాంటి మనిషి కదా, నలుగురు కలిసి ఏ పని చేయమన్నా చేసేస్తుంది. కాదనే సాహసం దానికి లేనే లేదు. ఇప్పుడు వీళ్ళంతా పాడమన్నారు కదా అని వచ్చినా రాకపోయినా గొంతు వణికినా ఏదో పాడాను అనిపించుకుంటుందే తప్ప మానదు. ఇలాంటి గంగిగోవులు లాంటి వాళ్ళు జీవితంలో బతకటం ఎంత కష్టం. బలహీనతను ఆధారంగా చేసుకుని నలుగురు నెత్తిన కలం చూస్తారు. మరోసారి గొంతు సవరించుకున్న రాజేశ్వరి సావిరహే తవదీనా అంటూ ఎత్తుకుంది. నేను ఉలిక్కిపడ్డాను. అందరూ మాటలు ఆపేసి వింటున్నారు. కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి చేసి మోకాల మీద గడ్డవాన్చుకుని కిందకు చూస్తూ పాడుతున్న రాజేశ్వరినే చూస్తున్నాను. ఎంత కమ్మటి కంఠం, తీగలా ఉంది. మృదువుగా మధురంగా ఉన్న ఆ స్వరంలో ఆ మాటలు పలకటంలో భావస్ఫూర్తి నిండుగా ఉంది. క్షణంసేపు నేను సర్వం మరిచి రాజేశ్వరి పాటలో లీనమైపోయాను. పాట అయిపోయింది. నేను చప్పట్లు కొట్టబోయాను. రాజేశ్వరి చప్పున నా చేయి పట్టుకుని ఆపేసింది. ఇద్దరం ఒకళ్ళ మొహంలోకి మరొకరు చూసుకున్నాం.
ఇంత బాగా పాడతావని నేను కల్లో కూడా అనుకోలేదు అన్నాను ఆశ్చర్యం దాచుకోలేని కంఠంతో. రాజేశ్వరి నా చేయి నాకు వదిలేసింది. పేరంటం అయిపోయింది. అందరికీ చలిమిడి, ఉండలు, లడ్డూలు, శనగలు, తమలపాకులు పంచిపెట్టారు. నాకు పెట్టరా, మాకు పెట్టండి, ఏమండి మా చెల్లెలకండి అని అరుస్తూ లడ్డూలు పంచిపెడుతున్న కర్ణంగారి భార్యను పిల్లలంతా ఎగిరెగిరి పీకినంత పనిచేశారు. నాకు నవ్వొచ్చింది. విచిత్రంగా కనిపించింది కూడా. నాది తనవి కలిపి రాజేశ్వరి వెంట తెచ్చుకున్న గజం గుడ్డలాంటి జేబు రుమాల్లో మూట కట్టుకుంది. చాలామంది నా చుట్టూ రాజేశ్వరి చుట్టూ గుమిగూడారు. కొంతమంది రాజేశ్వరిని మీ వదినటగా అని అడిగారు. ఈ చీర ఆ అమ్మాయిదా? రాజేశ్వరి చీర పరీక్షిస్తూ అడిగారు. రాజేశ్వరి సగర్వంగా అవునన్నట్టుగా తల ఊపింది. కొంతమంది నా చీర కూడా పరీక్ష చేసి ధర ఎంత అన్నారు. నాకు తెలియదన్నాను. నిజంగానే నాకు తెలియదు. చాలా ఉంటుందనుకుంటున్నారు. మరి ఎంత ఉంటుందో అంచనా వేశారు. మరికొంతమంది ఉంటారా 10 రోజులు అంటూ పలకరించారు. ఇంకా కొందరు మా ఇంటికి రండి అంటూ ఆహ్వానించారు. చాలా ప్రశ్నలకు నా తరపున రాజేశ్వరి జవాబిచ్చింది. కర్ణంగారి భార్య నా జబ్బ పట్టుకుని నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మన హనుమంతు కూతురు అంటూ చూపించింది. నా మనసు పురివిప్పిన నెమలిలా అయింది. ఇన్ని సంవత్సరాలకు మొట్టమొదటిసారిగా నాకెంతో ప్రియమైన మా నాన్నగారి కూతురుగా నేను నలుగురిలోనూ చెప్పుకోబడ్డాను, గుర్తించబడ్డాను. నాకు చాలా ఆనందం వేసింది. తీరని కోరికేమో అని భయపడ్డ నాకు ఆ కోరిక తీరింది. చాలాసేపు అయింది. పేరంటానికి వచ్చిన వాళ్ళలో చాలామంది వెళ్ళిపోయారు. రాజేశ్వరి నేను వచ్చేస్తూ ఉంటే కరణంగారి భార్య రాజును వెనక్కి పిలిచి ఇంకా కొన్ని లడ్డూలు, చలిబిడి ఉండలు, అరటిపళ్ళు ఇచ్చి కృష్ణుడికి పెట్టవే రాజు, వాడి మధ్య ఆ తోట హడావిడిలో పడి మరీ బొత్తిగా మా ఇంటికి రావడం మానేశాడు, అమ్మమ్మకి కోపం వచ్చిందని చెప్పు అంది. రాజేశ్వరి అవి కూడా మూటగట్టుకుని అలాగే అన్నట్టు తల ఊపింది. వెళ్లే లోపల ఈ అమ్మాయి నువ్వు ఒకసారి మా ఇంటి భోజనానికి రండి, నేను మళ్ళీ కబురు చేస్తాలే అంది. రాజేశ్వరి మళ్ళీ తల ఊపింది. ఆవిడ వీధి వాకిలి వరకు వచ్చి మమ్మల్ని సాగనంపింది. మేము ఇంటికి వస్తూ ఉండగా దోవలో ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఇళ్లకు రమ్మని పిలిచారు. రాజేశ్వరి ఆగకుండానే నడకను మరింత వేగం చేస్తూ ఇప్పుడు కాదు రేపొస్తాం అని నమ్రతగా మర్యాదగా జవాబు చెప్పింది. ఇంటి గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగా నేను కావాలనే కాస్త వ్యంగ్యంగా హేళనగా, రాజు మీ అన్నయ్య పని చాబ్బాలే బాగుందే, చీర జాకెట్టు కట్టుకుని పేరంటానికి వచ్చే ప్రయాస లేకుండానే లడ్డూలు కొట్టేశాడు అన్నాను. రాజేశ్వరి అదిరిపడిన దానిలా నా వైపు తిరిగింది. అర్థంగా దానిలా చూసింది. నా మాటలతో రాజేశ్వరి చివుక్కుమన్న మనస్సు కళ్ళల్లో స్పష్టంగా ప్రతిఫలించింది. నేను కొంటెతనం తెచ్చిపెట్టుకుంటూ, నాకు తెలుసులే, కర్ణంగారి భార్య మీ అన్నయ్యకు వాయనం ఇవ్వటం నేను చూశాలే అంది. రాజేశ్వరి చిన్నబుచ్చుకున్న మొహంతో అంది, చచ అదేం కాదు, వాళ్ళకి అన్నయ్య కొడుకుతో సమానం. కిందటి సంవత్సరం వాళ్ళ ఇంట్లో అందరికీ అమ్మవారైతే అన్నయ్య ఎంత చేశారో తెలుసా? ఏ బంధువులు ఏ స్నేహితులు చేయనంత సాయం చేశాడు. ఆవిడకి ఆ కృతజ్ఞత చాలా ఉంది. అదే కాదు, ఊరి విషయాల్లో కూడా కరణం గారికి అన్నయ్య చాలా సాయంగా ఉంటాడు. వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నా ఆవిడ అన్నయ్యకు ప్రత్యేకంగా పంపిస్తుంది. ఇద్దరు ఇంట్లోకి వచ్చేయటం వల్ల నాకు ఎలాంటి కామెంట్లు చేయటానికి అవకాశం చిక్కలేదు. మేము ఇంట్లోకి అడుగు పెట్టేసరికి ముందు గదిలో అత్తయ్య గుమ్మం దగ్గర కూర్చుని అరటికాయలు తరుగుతోంది. కృష్ణ ఆవిడకి ఎదురుగా ఉన్న మంచం మీద వెల్లికిలా పడుకుని తల కింద చేతులు పెట్టుకుని పైకప్పు కోసం చూస్తూ దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నాడు. కూర తరుగుతున్న అత్తయ్య కూడా సీరియస్గా ఉంది. వాళ్ళ ధోరణి చూస్తే తల్లి కొడుకులిద్దరూ అప్పటి వరకు ఏదో వాదులు ఆడుకుని సీరియస్గా అయిన విషయం చర్చించుకుని పరిష్కార మార్గం తోచని వాళ్ళలాగా గంభీరంగా ముభావంగా ఉన్నారు. మా అడుగుల చప్పుడు విని అత్తయ్య తలెత్తి చూసింది. కృష్ణ తల తిప్పి చూశాడు. ఈసారి అతని చూపులు క్షణంలో సగం వైపు నా మీద స్థిరంగా నిలిపాడు. మళ్ళీ అంతలోనే అది నిజమా లేక భ్రమ అనిపించేంత వేగంగా అంతలోనే మళ్ళీ రాజేశ్వరి మీదకి తిరిగిపోయాయి. అత్తయ్య మాతో ఏం మాట్లాడలేదు. పేరంటం గురించి విశేషాలు ఏమీ అడగలేదు. మమ్మల్ని చూడగానే ముక్కలు తరిగిన గిన్నె కత్తిపీట తీసుకుని లేచి లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ లేచి కూర్చున్నాడు. రాజేశ్వరి వెళ్ళి అతను కూర్చున్న మంచం మీదనే జేబు రుమాలు మూట విప్పి కరణంగారి భార్య అన్న మాటలు చెప్పి ఆవిడిమ్మన్నవి ఇచ్చింది. కృష్ణ లడ్డూ మాత్రం తీసుకుని మిగతా వద్దని తిరస్కరించాడు. నేను బట్టలు మార్చుకోవటానికి గదిలోకి వెళ్ళాను. ఇక ముక్కాలి పీట పెద పెట్టి ఉన్న లాంతరు తీసుకుని పెట్టెలోంచి వాయిల్ చీర తీసుకుందామని వెళ్ళిన నేను పెట్టె మీద నా వెంట తెచ్చుకున్న ఉమెన్ అండ్ హోమ్ మ్యాగజైన్ ఉండడంతో అది తీసి యథాలాపంగా పక్కన మంచం మీద పడేసి పెట్టె తెరవబోయాను. మంచం మీద విసిరివేయబట్టినట్టు పడిన ఆ మ్యాగజైన్ తెరిచినట్టుగా పరిచినట్టుగా పడింది. అది మధ్య పేజీ. ఆ పేజీలో సీరియల్ ఉంది. ఈ మ్యాగజైన్ సరిగ్గా నేను ఊరు బయలుదేరిపోతుండగా ఆ రోజే వచ్చింది. అందులో రెండు మంచి ప్రేమ కథలు సీరియల్స్గా పడుతున్నాయి. వాటిని చదవటానికి వ్యవధి లేకపోవటం వల్ల నేను పెట్టెలో పెట్టి వెంట తెచ్చుకున్నాను. అవి ఈ మధ్యాహ్నం చదువుదామని పెట్టెలోంచి తీశాను. కానీ వీలు పడనే లేదు. పేరంటానికి వెళ్ళేటప్పుడు పెట్టె మీద పడేసి వెళ్ళిపోయాను. ఈ పత్రిక వాళ్ళు ఆ సీరియల్స్కి మంచి ఆర్టిస్ట్ చేత నిజమైన ఫోటోలా అన్నంత సహజంగా బొమ్మలు వేయిస్తారు. పురుషులు, ముఖ్యంగా ప్రేమికులు, ఒకరి చేరువగా మరొకరు గుండెల మీద ముఖం దాచుకున్నట్టుగా, ఒకరి భుజం మీద ఇంకొకరు తల ఆనించుకున్నట్టుగా అలాంటి బొమ్మలు ఉంటాయి. ఈ సీరియల్ పడిన భాగంలో సరిగ్గా బొమ్మలున్నంత మేర ఎవరో జాగ్రత్తగా కత్తిరించి పారేశారు. నేను మ్యాగజైన్ చేతిలోకి తీసుకుని చూశాను. ఆ పుస్తకంలో అలా స్త్రీ పురుషులు సన్నిహితంగా ఉన్నట్టున్న 4 పెద్ద బొమ్మలు లేవు. నాకు ఏడుపు వచ్చినంత పనైంది. అసలు నిజం చెప్పాలంటే ఆ కథల కంటే ఆ బొమ్మలు నాకెంతో ఇష్టం. ఎంతో అందంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ మొహాల్లో భావం చెప్పలేనంత అపురూపంగా ఉంటుంది. ఎవరు చేసుంటారు ఈ పని? క్రింద పెదవి గట్టిగా పళ్లతో నొక్కిపట్టి ఆలోచించాను. ఎవరై ఉంటారు? నాకు వెంటనే తోచలేదు. ఈ బొమ్మల వల్ల ఎవరికి నష్టం కలిగింది? ఏం బాధ వచ్చింది వాళ్ళకి? హఠాత్తుగా నాకు గుర్తొచ్చింది, అత్తయ్యకి ఇంగ్లీష్ రాదు.
పిల్లలు రాజేశ్వరి నాతో పేరంటానికి వచ్చేశారు. ఇక మిగిలిందెవరు? కృష్ణ. నా మొహం జేవురించింది. నాకు చాలా రోషం వచ్చింది. ఎందుకు చేశాడు ఈ పని? బ్రూట్, ఇప్పుడే తేల్చుకోవాలి. లాంతరు ఆ పుస్తకం చెరో చేత్తో పట్టుకుని వెనక్కి తిరిగిన బయట నుంచి వదినా బట్టలు మార్చుకున్నావా, నేను రానా లోపలికి అన్న రాజేశ్వరి కంఠం వినిపించింది నాకు. రా అన్నాను. దగ్గరగా వేసి ఉన్న తలుపులను తోసుకుని రాజేశ్వరి లోపలికి వచ్చింది. లోపలికి అడుగు పెడుతూనే అదోలా నిలబడిన నన్ను చూసి, అదేమిటి అలా ఉన్నావే, ఏమైంది అంది. లోపల అడుగు పెడుతూనే ఇలా రా నా దగ్గరికి పిలిచాను. దగ్గరగా వచ్చింది. చూడు మీ అన్నయ్య చేసిన పని అన్నాను పుస్తకం చూపిస్తూ. రాజేశ్వరికి అర్థం కాలేదు. నేను వివరంగా చెప్పాను. అరే ఇదేమిటి, అన్నయ్య ఎప్పుడు ఇలా చేయడే అంది అపనమ్మకంగా చూస్తూ. చేస్తాడు అంటానికి ఇంతకంటే మంచి నిదర్శనం ఏం కావాలి అన్నాను. అన్నయ్య కారణం లేనిది ఏ పని చేయడే ఇంకా నమ్మనట్టు అంది. కారణం లేకపోవటమే ఉందిగా అన్నాను. ఏమిటది? నేను ఇక్కడికి రావటం ఇష్టం లేదని మొదటి రోజునే నాకు అనిపించింది. చచ్చ అదేం కాదు, ఉండు నేను ఇప్పుడే అడిగొస్తాను. రాజేశ్వరి వేగంగా వెళ్ళబోయింది. నేను చేయబట్టుకుని ఆపేశాను. ఆగు, నువ్వెందుకు, నువ్వొద్దు, నేనే అడుగుతాను. అసలు అతని ఉద్దేశం ఏమిటో నేనే తేల్చుకుంటాను. మూర్ఖులకి భయపడే అమాయకురాల్ని కాదు నేను అన్నాను. రాజేశ్వరి నాలాగే పెదవి కొరుక్కుంటూ నిలబడిపోయింది. నేను విప్పిన చీర భద్రంగా మడతబెట్టి పెట్టెలో వేశాను. రాజేశ్వరి కూడా బట్టలు మార్చుకుంది. ఇద్దరం బయటకు వచ్చాం. నేను చేత్తో పుస్తకం పట్టుకుని యువతలకు వచ్చాను. కృష్ణ ముందు గదిలో లేడు, వాకిట్లోనూ లేడు, వంట ఇంట్లోనూ కనిపించలేదు. ఏది అన్నా, నాకు ఇప్పటికిప్పుడు అదేదో తేల్చుకుంటే గానీ ఊపిరి సరిగ్గా ఆడనంత ఆవేశంగా ఉంది. అమ్మా అన్నయ్యేడి? రాజేశ్వరి తల్లిని అడిగింది. దాగిలి ఆవుని చూసిరాడానికి వెళ్ళాడు. ఏ ఎందుకు? అత్తయ్య కూర వేయించే పనిలో ఉంది. నేను దొడ్లోకి వచ్చాను. రాజేశ్వరి నా వెనకే రాబోయింది. నేను వద్దని వారించాను. దొడ్డంతా చీకటిగా ఉంది. గొడ్లపాకలో కృష్ణ పెట్టిన లాంతరు కొద్దిగా ఇటువైపుకు కాంతిని ప్రసరింపజేస్తూ మార్గం కనిపించేలా చేస్తోంది. నేను మెల్లగా పాక దగ్గరికి వెళ్ళాను. కృష్ణ ఆవుకి గేదెలకి గడ్డి వేస్తున్నాడు. నేను అక్కడే నిలబడ్డాను. నేను వచ్చినట్టు అతనికి తెలియనే తెలియదు. గడ్డి వేయటం అయిన తర్వాత రేపో మాపో ఈనటానికి సిద్ధంగా బరువుగా భారంగా ఉన్న ఆవుని గంగడోలు నిమిరాడు. చివరికి వెళ్ళటానికి ఉద్యుక్తుడవుతూ లాంతరు తీసుకుని ఇటు తిరిగిన వాడల్లా చీకట్లో కనిపించి కనిపించనట్టు తెల్లచీరతో నిలబడున్న నన్ను చూసి ఉలిక్కిపడి ఎవరు అన్నాడు. నేనే అన్నాను. నాలో కోపం, అతిశయం, అహంకారం అంతా ఆ నేనే అనటంలో చూపిస్తూ. నా కంఠస్వరం వినగానే అతను కొంచెం వెనక్కి తగ్గాడు. చీకట్లో ఇక్కడికి ఎందుకు వచ్చావు? దీని ఉద్దేశం ఏమిటో కనుక్కుందామని చేతిలో పుస్తకం చించిన చోట తెరిచి అతనికి కనిపించేలా ముందుకు పెట్టాను.
లాంతరు ఎత్తి పట్టుకోవడం వల్ల కృష్ణ మొహం నాకు స్పష్టంగా కనిపిస్తోంది. నేను ముందుకు పట్టుకుని పుస్తకం చూడగానే అతని మొహంలో చిత్ర విచిత్రమైన భావాలు కదిలాయి. అది రెప్పపాటు మాత్రమే. ఆ తరువాత ఆ ముఖం ఎలాంటి భావం లేకుండా నిర్లిప్తంగా ఉండిపోయింది. చాలా నిదానంగా మృదువుగా గంభీరంగా ఉన్న స్వరంతో పలికాడు. చూడు మీనా, నువ్విక్కడ 4 రోజుల పాటు సరదాగా గడపడానికి వచ్చావని నాకు తెలుసు. దానికి మాకెవరికి అభ్యంతరం లేదు. పైనుంచి మేమంతా ఎంతో ఆనందించాం కూడా. నువ్వు సరదాకి కాలక్షేపానికి వచ్చి వెళ్ళిన ఈ సమయంలో మాలో ఒక్కరి మనసు మీద ఎలాంటి విపరీతమైన ముద్ర వేయకూడదు. ఆ పుస్తకం ఇంత క్రితం గదిలో చూడగానే నాకు ఎలాగో అనిపించింది. అది చదవకూడనిది అని కాదు, అవి అసభ్యంగా జుగుప్సాకరంగా ఉన్నాయని కూడా నేను అంటం లేదు. మరెందుకు చించావు? రాజు గుర్తుకొచ్చింది. వయసులో ఉన్న పిల్ల, దాని ఊహలకు ఆలోచనలు ఆ బొమ్మలు ఎలా రెచ్చగొడతాయో కాస్త ఊహించేసరికి నాకు చెప్పలేనంత చిరాకేసింది. నీ సంగతి వేరు. చిన్నప్పటి నుంచి అంతో ఇంతో అలాంటి పుస్తకాలు చూడటానికి అలవాటు పడిన నీకు అంతగా ఏమీ అనిపించకపోవచ్చు. నా చెల్లెలు వేరు. పిల్లలకు వయసు వచ్చినా ఇబ్బందుల్లో పడి పెళ్లి చేయలేని పెద్దవాళ్ళు. ఆ వయసు వాళ్లలో ఎలాంటి వికారం రేకెత్తించకుండా జాగ్రత్త వహించే బాధ్యత కూడా తీసుకోవాలి. నేను చేసింది పొరపాటే. ఆ పుస్తకం ఖరీదు నాకు తెలుసు, ఇచ్చేస్తాను. నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే మరొకటి కొనుక్కో. దీని గురించి ఇంకెలాంటి గొడవ చేయొద్దు, దయ ఉంచి. నేను అలాగే నిలబడ్డాను. అంతో ఇంతో విచక్షణా జ్ఞానం కలిగిన నా బుద్ధి అతను చెప్పింది సబబుగానే తోచింది. కానీ అతను చెప్పింది మారో మాట్లాడకుండా ఒప్పుకోవాలంటే అవమానంగా కూడా తోచింది. అందుకే వెక్కిరింతగా అన్నాను. రాజుకు ఏమైనా అనిపిస్తుందనా, లేదా బొమ్మలు చూడగానే ఆ వికారం లాంటిది ఏదో నీకే కలిగిందా? వెళ్ళబోతున్న కృష్ణ చటుక్కున ఆగి నా వైపు చూశాడు. అతని మొహం కఠినంగా మారింది, ఎర్రబడింది కూడా. క్షణంసేపు సూటిగా రెప్పవాల్చకుండా నా కళ్ళల్లోకి చూసి, నీ ఇష్టం, ఎలాగైనా అనుకో అన్నాడు. ఆ అనటంలో నిర్లక్ష్యం, లెక్కలేనితనం, నా అహంకారాన్ని, అతిశయాన్ని కాటు వేసాయని వేరే చెప్పనవసరం లేదనుకుంటాను. కృష్ణ నా సమాధానం కోసం ఆశించకుండా లాంతర్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. చీకట్లో అదృశ్యమైపోతున్న అతని వైపు పరీక్షగా చూస్తూ నేను అక్కడే నిలబడిపోయాను. పరధ్యానంగా నిలబడిన నా దగ్గరికి రాజేశ్వరి గబగబా వచ్చింది. నా చేయి పట్టుకుంటూ, వదిన అన్నయ్య అన్నాడు అంది. ఏమీ అనలేదు అన్నాను. రాజేశ్వరి లాంతర్ తీసుకుంది. ఇద్దరం బయటకు వచ్చేస్తూ ఉండగా రాజేశ్వరి అడిగింది, అడిగావా నువ్వు? పుస్తకం చూడగానే అతనికి ఏదో వికారం లాంటిది కలిగిందట. వికారమా అంది రాజేశ్వరి. అవును, వికారమే. రాజేశ్వరి నా వైపు చూసింది. రాజేశ్వరి మొహం చూడగానే నేను పక్కన నవ్వాను. రాజేశ్వరి కూడా బలవంతంగా నవ్వింది. ఇద్దరం లోపలికి వచ్చాం. పెరటి గుమ్మం దగ్గర మాకెదురైన కృష్ణను చూడగానే నేను నవ్వు ఆపేసి ముఖం సీరియస్గా పెట్టుకున్నాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.